ఆ ఎస్ నేను సాత్విక్ మీ అందరి సాత్విక్ మురారిని యాక్చువల్ గా రెండు వేల పదహారులో లో నేను చాలా పేదరికంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆయన విజినరీ ఉన్న ఒక స్వప్నాన్ని బయటకు తీశారు అదేంటంటే ఎవరైతే పేదరికలో ఉన్నారు విదేశాలు వెళ్ళి చదువుకోవాలని చెప్పి ఆశిస్తున్నారు వాళ్ళందరి ఆశలకు ఆయన కళలు నెరవేర్చడానికి విదేశీ విద్య స్కీమ్ పెట్టినప్పుడు రెండు వేల పదహారులో బెనిఫిషరీ అనమాట నేను ఐర్లాండ్ వెళ్ళి మాస్టర్స్ చేశాను ఇంటర్నేషనల్ బిజినెస్ చేశాను అంటే దానికి ప్రధానమైన కారకులు అది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను చాలా చాలా గర్వంగా చెప్తున్నాను ఆ తొమ్మిది సంవత్సరాల క్రితం ఆయన చదివించినప్పుడు నేను ఈవెన్ కాలేజ్ లో ఉండి కూడా గుర్తు పెట్టుకున్నాను పది లక్షల రూపాయలు నాకు సహాయం చేసి రోజుకి ఇంత ఇన్ని యూరోస్ అవుతుంది ఇది నేను జాగ్రత్తగా చదువుకుని ఖచ్చితంగా ప్రయోజకున్నాయి ఎప్పటికైనా ఆయన ముందుకు వెళ్లి పది మందికి సహాయం చేసే స్టేజికి వస్తేనే ఆయన హృదయం సంతోషిస్తుంది అని చెప్పి నాకు బాగా తెలుసు ఒక టూ వీక్స్ బ్యాక్ ఆయన్ని సెక్రటరియట్ లో గుండె నాకుపోయింది ఆ వయసులో ఆయన నిలబడి డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వయసులో అలా నిటారుగానే నిలబడి వందల వేల మంది వస్తున్న అలాగే నిలబడి అంత కష్టపడుతుంటే ముప్పై సంవత్సరాల ఉన్న యువకులు ఇంకెంత కష్టం ఇష్టపడాలని చెప్పి నేను ప్రశ్నించుకున్నాను ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఈ తొమ్మిది సంవత్సరాల్లో నేను ఐటీ కంపెనీ ని ఐర్లాండ్ అనే ఐటీ కంపెనీని ఐర్లాండ్ లో స్థాపించాను అలాగే గ్లోబల్ ఎక్స్ప్లోర్ అనే స్టడీ అబ్రాడ్ ను కూడా ఏపీలో స్టార్ట్ చేశాను